ఈ నెల ఆరు నుంచి పదహైదు వారాహి నవరాత్రులు శక్తివంతమైన అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలి, కోరిన కోర్కెలు ఎలా తీర్చుకోవాలి. ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి నవమి వరకు తొమ్మిది రోజుల పాటు వారాహి నవరాత్రులు జరుపుకుంటారు. ఈ వారాహి నవరాత్రులు చాలా శక్తివంతమైనవి. వారాహి అమ్మవారు చాలా మహిమ గలది. ఇంతటి శక్తివంతమైన అమ్మవారిని ఈ నవరాత్రుల్లో పూజిస్తే మీ ఇంటికి రాజయోగం వరిస్తుంది. లలితాదేవి నుంచి వారాహిదేవి ఉద్భవించింది. కష్టాల్లో ఉన్నవారు, భూ సంబంధిత తగాదాలు ఉన్నవారు, కోర్టు కేసుల్లో చిక్కుకున్నవారు, ఇల్లు కట్టుకోవాలనుకునేవారు, మంచి ఆరోగ్యం కావాలనుకునేవారు, ఇంట్లో డబ్బు సమస్యలు ఉన్నా, ఇలా మీ ఎలాంటి సమస్యలు ఉన్నా సరే శక్తివంతమైన వారాహి అమ్మను పూజిస్తే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ వారాహి నవరాత్రులు మొత్తం తొమ్మిది రోజులుంటాయి. ఈ తొమ్మిది రోజుల్లో ఏదైనా ఒకరోజు ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. ఒక్కరోజు చేసే ఈ వారాహి పూజ చాలా మహిమ గలది. తొమ్మిది రోజుల పాటు వారాహి అమ్మవారిని పూజిస్తే ఇంకా మంచిది. ఈ నవరాత్రుల్లో ఆ వారాహి అమ్మని ఒక్కసారి పూజించినా సరే ఆ అమ్మవారి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది. వారాహి అమ్మవారికి పూజ సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది లోపు చేసుకోవాలి. మీ ఇంట్లో అమ్మవారు పూజ చేయాలనుకుంటే వారాహి అమ్మవారి ఫోటోను తీసుకొచ్చి దేవుడి మందిరంలో పెట్టుకోవాలి. మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసి అమ్మవారి ఫోటోను పెట్టండి. లేదా మీ పూజ గదిలో లక్ష్మీదేవి పటమున్నా కానీ సరిపోతుంది. వారాహి అమ్మవారిని ఏ రూపంలోనైనా పూజించుకోవచ్చు. అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకోలేని వారు పసుపుతో చిన్న ముద్దలాగా తయారు చేసి దానికి కుంకుమ బొట్టు పెట్టి వారాహి అమ్మ స్వరూపంగా భావించి పూజలు చేసుకోవచ్చు. ఈ వారాహి నవరాత్రులు జూలై ఆరవ తేదీన ప్రారంభమయ్యి పదహైదవ తేదీన ముగుస్తాయి. ఈ తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అలా చేయలేని వారు కనీసం ఒక్క రోజైనా అమ్మవారి పూజను చేసుకోండి. మీ ఇంట్లో వారాహి పూజ చేయాలనుకుంటే తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. మీ ఇల్లంతా శుభ్రపరచుకున్నాక ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. మీ ఇంటి గడపలకు తప్పకుండా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా ముగ్గులు వేసుకోవాలి. కలకలలాడుతున్న గుమ్మాన్ని చూసి అమ్మవారు మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తారు. తర్వాత మీ పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని దేవుని పటాలకు పసుపు కుంకుమలు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. వారాహి అమ్మవారు పూజలో ఖచ్చితంగా ఎర్రని పుష్పాలు ఉండాలి. వారాహి అమ్మవారికి ఎరుపు రంగంటే చాలా ఇష్టం. కాబట్టి మీరు పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పూలను అమ్మవారికి సమర్పించండి. అలాగే అమ్మవారిని పూలతో అలంకరించిన తర్వాత అమ్మవారి ముందు తాంబూలం సమర్పించి పూజ ప్రారంభించండి. ముందుగా మీ పూజ గదిలో ఒక చిన్న అష్టదళ ముగ్గును వేసి అమ్మవారి ముందు దీపం వెలిగించండి. దీపం ప్రమిదికి కుంకుమ బొట్లు పెట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఐదు వత్తులను వేసి దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత దీపానికి నమస్కారం చేసుకోవాలి. అలాగే అమ్మవారి పూజలో నైవేద్యంగా దానిమ్మ పండును సమర్పించాలి. మీ శక్తి కొద్దీ ఎన్ని నైవేద్యాలైనా అమ్మవారికి సమర్పించుకోవచ్చు. వారాహి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా బెల్లం పానకాన్ని మాత్రం తప్పనిసరిగా నివేదించండి. బెల్లం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. పూజలో బెల్లం పాలు కానీ సమర్పిస్తే అమ్మవారు ఎంతగానో సంతోషించి మీ ఇంటిపై వరాలు జల్లును కురిపిస్తారు. అమ్మవారి పూజలో ఒక జాకెట్ మొక్కను కానీ ఒక చీరను కానీ సమర్పించండి. అమ్మవారికి సమర్పించిన ఈ చీరను మీరు కట్టుకోవచ్చు, లేదంటే ముత్తైదువుని పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వారికి పసుపు కుంకుమతో సహా ఆ వస్త్రాన్ని ఇవ్వవచ్చు. చివరిగా అమ్మవారికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుని మీ కోరికలను అమ్మవారికి చెప్పుకొని మూడు ప్రదక్షిణలు చేసి అమ్మవారికి ధూపం వేయాలి. ఈ అమ్మవారి పూజలో ధూపం చాలా ముఖ్యమైనది. పూజ చేసేటప్పుడు ఒక శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం వారాహి హరి ఓం. నవరాత్రులు మొదలైనప్పటి నుంచి ప్రతిరోజు ఈ మంత్రాన్ని చదవండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఎన్ని పూజలు చేసినా పరిహారాలు చేసినా మీ కోరికలు తీరడం లేదని అనుకునేవారు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు చాలా శక్తివంతమైన అమ్మవారు బీజ మంత్రాన్ని జపించి చూడండి. మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఐం క్లీం సౌ అనే మంత్రాన్ని, ఐం క్లీం సౌ అనే మంత్రాన్ని పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ జపించవచ్చు. ఇలా చేయడం వల్ల మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఏదో ఒక రూపంలో మీ సమస్య తొలగిపోతుంది. అమ్మవారి పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఖచ్చితంగా ఒక రాగి చెంబును కానీ ఇత్తడి చెంబును కానీ పెట్టుకోవాలి. ఒక రాగి చెంబుకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని దాని నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో ఉంచండి. నవరాత్రులు అయ్యేంత వరకు ఈ తొమ్మిది రోజులు రాగి చెంబులో ఉన్న నీటిని మారుస్తూ ఉండాలి. ఈ విధంగా ఒక రాగి చెంబులో కొత్త నీటిని నింపి మీ పూజ గదిలో పెట్టడం వల్ల మీరు ఒక్కరోజు పూజ చేసినా సరే తొమ్మిది రోజులు పూజ చేసినంత పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. మీరు పూజ చేసిన రోజు అమ్మవారి పేరు మీద ఉపవాసం ఉంటే గనక మీరు చేసిన పూజకి రెట్టింపు పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. ఉపవాసం ఉన్నప్పుడు పాలు అలాగే పళ్లను తినవచ్చు. ఉపవాసం ఉండలేని వారు ఒక పూట ఆహారాన్ని తీసుకోవచ్చు. వారాహి అమ్మవారి దీక్షను చాలా నిష్టగా చేయాలి. తొమ్మిది రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. సాత్విక ఆహారం తీసుకోవాలి. మాంసాహారం జోలికి వెళ్ళకూడదు. అలాగే ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు మధ్యాహ్నం సమయంలో పొరపాటున కూడా ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోకూడదు. ప్రత్యేకంగా దీక్ష చేయలేము అనుకునేవారు నిత్యం దీపారాధన చేసి నమస్కారం చేసుకున్నా సరిపోతుంది. వారాహి నవరాత్రులు అయిపోయిన తర్వాత అమ్మవారి ఫోటోని ఏం చెయ్యాలి అనే సందేహం మీకు రావచ్చు. వారాహి అమ్మవారి ఫోటో మీ పూజ గదిలో ఉంటే చాలా మంచిది. లేదా మీ దగ్గరలో ఉన్న ఏదైనా నదిలో అమ్మవారిని నిమగ్నం చేయవచ్చు. ఈ విధంగా వారాహి అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కష్టమైనా సరే అది ఖచ్చితంగా తొలగిపోతుందని భక్తుల యొక్క నమ్మకం. పూర్వం హిరణ్యకశిపుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణు అవతారమే వారాహి మూర్తి. ఆ వారాహి మూర్తికి ఉన్న స్త్రీ తత్వాన్ని వారాహి అమ్మవారు అంటారు.